హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ సర్వీసు మరియు ఫ్యామిలీ పెన్షనర్ల అతి ముఖ్యమైన సమాచారము, ఏపీ స్టేట్ AG ఆఫీసు వారి కీలక ప్రకటన. సో మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే విడాకులు పొందిన లేదా భర్త చనిపోయిన కుమార్తె కుటుంబ పెన్షన్కు సంబంధించి ఇటీవల AG ఆఫీస్ విజయవాడ వారు ఇచ్చినటువంటి వివరణ గురించి అయితే తెలుసుకుందాము. కుటుంబ పెన్షన్కు సంబంధించి GOMS number 315 నిబంధనలు సూచించారు. కొంతమంది ఈ నిబంధనలపై అవగాహన లేక విడాకులు పొందిన లేదా విధవరాలైన కుమార్తెలకు కుటుంబ పెన్షన్ వస్తుందని అభిప్రాయపడ్డారు. దీనికి సంబంధించిన నియమాలను AG ఆఫీస్ వారు కుటుంబ పెన్షనర్ విషయంలో తెలియపరిచారు. ఈ మధ్యకాలంలో వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెకు సంబంధించి కుటుంబ పెన్షన్ కొరకు AG ఆఫీస్కు దరఖాస్తు అయితే అందింది. ఈ దరఖాస్తు చెల్లుబాటు కాదని AG ఆఫీస్ వారు ఈ మేరకు వివరణ ఇస్తూ తిప్పి పంపించారు. ముఖ్యంగా టి రమణయ్య 11 జూలై 1982న కాలం చేశారు. వారి భార్య సత్యవతి గారు 2019లో కాలం చేశారు. కుమార్తె సరోజిని గారు 12 జూలై 2005న వితంతువైనారు. తల్లి కాలం చేసిన తదుపరి కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు అయితే చేశారు. అంటే కుమార్తె 2019లో వారి తల్లి కాలం చేసిన తర్వాత కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేయగా ఈ దరఖాస్తును AG ఆఫీస్ వారు తిప్పి పంపుతూ ఈ విధంగా పేర్కొన్నారు. ముఖ్యంగా సర్వీస్ పెన్షనర్ ఉద్యోగిగా అయితేనేమి లేదా పదవీ విరమణ చేసిన తర్వాత కుమార్తె ఆయన పెన్షనర్గా ఉన్నప్పుడు కానీ ఉద్యోగిగా ఉన్నప్పుడు కానీ అతని పైన ఆధారపడి ఉండాలి. ఇక్కడ రామయ్య గారు కాలం చేసే సమయంలో కుమార్తె వివాహం చేసుకుని ఉన్నారు. సో అప్పటికైతే డైరెక్ట్గా ఆధారపడి లేరు. కుమార్తె 2005లో వితంతు అయ్యారు. సో వీరి తండ్రి 1982లో కాలం చేశారు. అప్పటికి ఈ కుమార్తెకు మ్యారేజ్ అయి ఉండింది. సో తరువాత 2005లో వితంతు అయ్యారు.
తల్లి కుటుంబ పెన్షనర్‌గా అయితే కంటిన్యూ చేసింది. ఎప్పుడంటే 1982న. సో, స్పౌస్‌కి అంటే ఈ రామయ్య గారి భార్యకి కుటుంబ పెన్షన్ ఇస్తూ వచ్చారు. 2005లో వితంతువైన కుమార్తెకు అప్లై చేసుకోవడానికి అర్హత లేదు అని చెప్పేసి AG ఆఫీస్ వారు తిరస్కరించారనమాట. ఎందుకంటే రామయ్య గారు తండ్రి జీవించి ఉండగా ఈమె ఆయన పైన ఆధారపడి లేరు కాబట్టి, తల్లి పైన ఆధారపడి ఉన్నారు. ఇది చెల్లుబాటు కాదు అని అయితే AG ఆఫీస్ పేర్కొన్నారు. కుటుంబ పెన్షన్లు 2010 నిబంధనల ప్రకారంగా సర్వీస్ పెన్షనర్ కాలం చేసిన నాటికి ఈమె ఆయన పైన ఆధారపడి లేరు. అందువలన కుటుంబ పెన్షన్ దరఖాస్తు తిరస్కరిస్తున్నామని తెలియజేశారు. 2010లో వచ్చిన జీఓఎంఎస్ నెంబర్ 315లో స్పష్టంగా ఈ మేరకు పేర్కొన్నారు. కానీ ఈ నిబంధనలు అనుసరించకుండా తల్లిదండ్రులు ఇద్దరూ కాలం చేస్తే కుటుంబ పెన్షన్ వస్తుందని అవగాహన లేక దరఖాస్తు చేసుకున్నారు. ఇప్పుడు దీనిపైన AG ఆఫీస్ వారు పూర్తి వివరణ ఇవ్వటం జరిగింది. ఈ సమస్య వితంతు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు మాత్రమే వర్తిస్తుంది. వీరు దరఖాస్తు చేసినప్పుడు ఈ నిబంధనను అనుసరించాలి. ఈ సమస్య అన్‌మ్యారీడ్ లేదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కుమారులు లేదా కుమార్తెల విషయంలో అయితే వర్తించదు. ఎందుకంటే అన్‌మ్యారీడ్ అయిన కుమార్తె, కుమారుడు కానీ లేదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయినటువంటి చిల్డ్రన్స్ కానీ వీరి యొక్క పెన్షన్ మీద లేదా ఉద్యోగం పైన అంటే తండ్రి మీద ఆధారపడి ఉంటారు ఎప్పటికీ. కాబట్టి వీరి విషయంలో ఎటువంటి ఉండవన్నమాట నిబంధనలు. సో, కుటుంబ పెన్షన్ విషయంలో వారికి సమస్య అయితే తలెత్తదు. ఈ మేరకు AG ఆఫీస్ వారు పంపించినటువంటి ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి ఉత్తర్వు అండి. So, I am to invite your attention to reference cited wherein the family pension proposals forwarded in respect of Srimati G. Sarojini, widow daughter of late T. Ramaiah, it is to inform that as per GOMS number 315 అంటే 315 dated on 7th October 2010 of Government of Andhra Pradesh, widow daughters will be eligible to draw family pension under category 2 only if such widow daughter is wholly dependent on government servant or service pensioner while he was alive and the spouse.
Predeceased the pensioner. In the instant case, service pensioner late T. Ramaiah expired on 7th November 1982. Srimati G. Sarojini become widow on 12th July 2005 and the spouse of late T. Ramaiah, Srimati T. Satyavati expired on 29th August 2019. The applicant was not dependent on government servant when he was alive. Hence, Srimati Sarojini G. Sarojini, widow daughter of late T. Ramaiah, is not eligible to draw family pension అని అయితే ఈ విధంగా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. సో ఫ్యామిలీ పెన్షన్కి అప్లై చేసే ముందు ఖచ్చితంగా ఈ యొక్క జీఓఎంఎస్ నెంబర్ 315లో నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి ఈ యొక్క ఉత్తర్వులు అయితే తెలియజేస్తున్నాయి ఫ్రెండ్స్.